ఇలాగా మన జీవితంలో ఎదగాలంటే ఆ టైమింగ్ టైమింగ్ చాలా ఇంపార్టెంట్.
మా టైమింగ్ మన టైం
మేము మా దినసరి కార్యక్రమం టైమింగ్ ఏంటంటే మీకు చెప్తాము. అందరు పెద్దోళ్ళు అందరికి కూడా, పిల్లలు అందరు పెద్దోళ్ళు అందరికీ తెల్లారుజాము మూడు గంటలు లెగుస్తాం. త్రీ ఓ క్లాక్ గెట్టింగ్ మూడు గంటలు లెగిసి మూడు నుంచి ఐదు దాకా అందరూ బాగుండాలి, నేను బాగుండాలి, నేను అనుకున్న లక్ష్యాన్ని ముందుకెళ్ళే దానికోసం తెల్లారుజామున మీరు మీ జీవితం రాస్తున్నప్పుడు మేము టూ అవర్స్ మెడిటేషన్ చేస్తాం. భగవంతుడికి విశ్వాన్ని కనెక్ట్ అయ్యి ఫైవ్ టు సిక్స్ సూర్య నమస్కారాలు కానీ వాకింగ్ కానీ చేస్తాం. ఎక్సర్సైజ్ చేయిందే మా ఇద్దరికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టాం, ఇద్దరికి డిసైడ్ చేసుకున్నాం. పొద్దున్నే మేము తినే ఆహారం బొప్పాయి, జీడిపప్పు, బాదం నానేసి తీసుకుంటాం. ఓన్ బ్రేక్ఫాస్ట్ కొబ్బరి బెల్లం తీసుకుంటాం.
కొబ్బరి కొబ్బరి బెల్లం
No idli, no puri, no vada. ఆయిల్లో ఆయిల్లో ఏతేస్తున్నది oil food not touch చేయం.
touch
పెద్దోళ్ళు అందరూ చెబుతున్నా, మధ్యాహ్నం ఓన్లీ మధ్యాహ్నం ఒక పూట ఆహారం తీసుకునేది. Evening only fruits, no rice, millets తీసుకునేది.
no rice, millets,
ఆ తర్వాత పడుకునేది eight o'clock sleeping time, ఎనిమిది గంటలు పడుకుంటాం.
evening foods
Evening foods, evening one hour exercise, running, walking చేస్తాం. ఇది మా ఆరోగ్య రహస్యం. మాకు అరవై సంవత్సరాలు, no sugar, no B P, no tension, no tablet. Correct అయిన ఆహారం తీసుకుంటాం. అందరు ప్రతి మనిషిని చిన్న పెద్ద తేడా లేకుండా అందరిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తాం,
తక్కువ ఎక్కువ లేదు
ఎక్కువ లేదు. అలాగే ఈ స్కూల్ ఉన్న యజమాని అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పాలి. మీరు గత జన్మలో పిల్లలు లేకుండా మీరందరూ కొన్ని వందల గుడులకి వెళ్ళి నాకు పిల్లలు కావాలని మొక్కుంటే ఇంతమంది పిల్లలు మీ అందరికి ఇచ్చాడు భగవంతుడు.
పిల్లలు లేకుండా ఉండే టీచర్స్కి
టీచర్స్ అందరికీ. Silence silence silence.
ప్లీజ్. అలే పిల్లల యజమాని అందరికీ చెప్పేది ఏంటంటే ప్లీజ్ సైలెన్స్. యజమాని పిల్లలకి మాస్టర్స్ అందరికీ గురువులకి మీకు చిన్న చిన్న ప్రాబ్లం ఏదైనా ఉంటే,
ఇంట్లో ప్రాబ్లంలు,
ఇంట్లో ప్రాబ్లం కావచ్చు, చిన్న చిన్న ప్రాబ్లం ఏదైనా ఉంటే చెప్పుల్లాగా ఆ బయట ఇడిసి ఆ పక్కన పెట్టి లోపలికి వచ్చేటప్పుడు ఆ ప్రాబ్లం మర్చిపోయి ప్రతి పిల్లవాళ్ళ దగ్గర
వీళ్ళు నా
వీళ్ళు నా పిల్లలు, వీళ్ళు నా వాళ్ళు అనే ప్రేమతోటి వాళ్ళు ఏమి ఇసిగించిన ప్రతి క్షణం ప్రేమని కురిపించి మాట్లాడండి. మళ్ళీ బయటికి వెళ్ళేటప్పుడు మీ ప్రాబ్లం తీసుకుని వెళ్ళండి. మీరు మీకు మీకు మీకు
మీ బయటకు వచ్చేటప్పుడు గురుగారు గురుగారు నల్లగా ఉన్నాడు,
మీకు మీకు
పాఠాలు చెప్పి గురువు
మీ తల్లిదండ్రులు నువ్వేదైనా ఇసుగుపడ్డా కోప్పడ్డా మీకు జన్మించిన తల్లిదండ్రులు కాబట్టి వాళ్ళు ఓర్చుకుంటారు. అలాగే ఎవరో మీకు తెలియదు, వాళ్ళొచ్చి మిమ్మల్ని ఎంత పేషెన్సీగా చెబుతున్నారంటే తల్లిదండ్రుల కంటే రెస్పెక్ట్ వాళ్ళ గురువులకు వాళ్ళు మీరు. అర్థమైందా? మీరు పాఠాలు చెబుతున్నప్పుడు గురువుని ఆయనకి బట్టనెత్తుంది, ఆయనకి పొట్టుంది, ఆయన నల్లగా ఉన్నాడు, ఇది ఫోకస్ చేయకూడదు.
గురువు ఆయన నల్లగా ఉన్నాడు
మీరు ఆయన కోపడతాడు, ఆయన తిడతాడు, ఇది ఫోకస్ చేయకూడదు.
ఆయన చెప్పే మాట పోక చేయండి.
ఆయన చెప్పే మాట ఫోకస్ చేస్తే అని లక్ష్యం వెళ్తారు తప్ప ఆయన అలా అంటాడు, నా ఈ స్కూల్ అక్కడ వెళ్తాడు. మీరు గురువు చెప్పే మాటను ఫోకస్ చేయండి, గురువు గుణగణాల మీద ఫోకస్ చేయొద్దు. అర్థమైందా? అందుకని గురువులో నుండి గురువులు ప్రతి మనిషి లోపల
భగవంతుడు ఉంటాడమ్మా.
బ్రదర్ దగ్గర ఉంది అనుకోండి, అందరి దగ్గర గుడ్ క్వాలిటీస్ ఉండవు. మా దగ్గర కూడా, ఇంక్లూడ్ మా దగ్గర కూడా
ఏదో ఏదో ఒక విషయంలో
ఏదో ఒక విషయం బ్యాడ్ క్వాలిటీ ఉంటుంది. అందుకని మనము గురువు దగ్గర బ్యాడ్ క్వాలిటీస్నే రేట్ చేసి ఆయన దగ్గర చూడకూడదు, ఆయన దగ్గర గుడ్ క్వాలిటీ రేట్ చేయాలి. గురువులు శిష్యుల్ని వాళ్ళ బ్యాడ్ క్వాలిటీసే చూడొద్దు మీరు, వాళ్ళ దగ్గర కొన్ని గుడ్ క్వాలిటీస్ ఉంటాయి, దాన్ని చూడండి. అప్పుడు గుడ్డు గుడ్డు చూస్తున్నప్పుడు ఆ ప్రేమతత్వం తెలుస్తుంది. ప్రేమ ప్రేమ చూస్తే మనిషిలో దూరం అవుతారు, దేశం దూరం చేస్తుంది, ప్రేమ దగ్గర చేస్తుంది. అందుకని మా మిత్రులారా, పక్క వాడి మీద కోపడ్డాలన్నా మీరు చిరాకు పడాలకుండా పక్క వాడిని ప్రేమతోటి సోదర భావంతో మీరు జీవించండి. మేము మాకు అరవై సంవత్సరాలు పుట్టిన కాడి ఇప్పుడు దాకా మేము కలిసే జీవిస్తున్నాము.
హ్యాపీగా ఆనందంగా మేము అందరం కలిసి ఉంటున్నామంటే సాక్రిఫైస్. దాన్ని ఏమంటారు? సాక్రిఫైస్ అంటారు, మీకు తెలుసు కదా మాకు.
అంతేనా?
కరెక్ట్ ఇంగ్లీష్లో మాకు అర్థం కాలేదు. మేమేం చేస్తామంటే మేము కలిసి ఉండటానికి కారణం ఏంటంటే, మా అసిస్టెంట్ ప్లేట్లో మా అసిస్టెంట్ ఒక పది రకాల పది ఫ్రూట్స్గా తెచ్చాడు అనుకోండి తినడానికి, దానిలో తక్కువ చిన్న పండు ఫస్ట్ నేను తీసుకుంటా, లాస్ట్ పండు మంచి పండు బాగా బెదరకిస్తా. అర్థమైందా? సాక్రిఫైస్. ఈరోజు ఈరోజు డ్రెస్ వేసుకోవడానికి డ్రెస్ సెలక్షన్ బ్రదరు వాడు ఏం చేసుకున్నాడంటే నేను వేసుకుంటాను, అర్థం కూడా చూసుకోను. ఎందుకనంటే కలిసి ఉండాలంటే మీ అన్నదమ్ములైనా మీ ఫ్రెండ్స్ అయినా కలిసి ఉండాలంటే వాడు నన్ను ప్రేమించాలంటే అంటే కూడా నేనేం ప్రేమ ఇస్తున్నాను అతనికి, అది ఇంపార్టెంట్.
కొద్ది సాక్రిఫైస్ చేయాలి మనం.
ప్రేమని ఎక్స్పెక్ట్ ఏం చేయొద్దు, ప్రేమని ఇవ్వటం నేర్చుకోండి.
కేవలం ఇవ్వటం నేర్చుకోండి, ఫ్రెండ్షిప్ ఉంటుంది.
బెస్ట్ గురువు అవుతారు మీరు. అందరు ప్రేమ నన్ను ప్రేమించలేదే, నన్ను పలకరించలేదు అనుకుంటారు. అది అవతారు పలకరించిపోయేది, ప్రేమ ఇవ్వకపోయే అతను అతని పర్సనల్ విషయం. దీనికి ఉదాహరణ ఒక కథ చెబుతా. ఒక తేలు వాటర్లో మునిగి కొట్టులాడుతుందంట. బెదర్ లాంటి వెళ్ళి తేలు కాపాడబోయాడంట, తేలు కొడుతుందంట, కాపాడుతున్నాడు, కొడుతుంది. మా శివ లాంటోడు వచ్చాడు, ఏమయ్యా బుద్ధి ఉందా, తేలు కుట్టుదన్న సంగతి తెలుసు కదా, దాన్ని ఎందుకు కాపాడదామని మా శివగారు ఆయన అన్నాడు. బ్రదర్ ఏమన్నాడంటే, తేలు కుట్టే స్వభావం అది, అది మార్చుకున్నప్పుడు కాపాడే స్వభావం నేనెందుకు మార్చుకోవాలి? Note the point. అట్లాగా ప్రపంచం మొత్తం తప్పు పట్టే స్వభావం వాళ్ళదైతే ప్రేమించే స్వభావం నేనెందుకు మార్చుకోవాలి?
ప్రపంచం తప్పు పట్టద్దు, నేను ప్రేమించే స్వభావం నాది అనుకోండి.
నేను ప్రతిక్ష వాడు ఏం చేసినా ప్రేమిస్తూనే ఉంటాను. అందుకని నా మిత్రులారా, నువ్వు అనుకున్న లక్ష్యం చేరాలంటే, నువ్వు ఒక సినిమాకి వెళ్ళాలంటే ఏం కావాలి మీకు?
డబ్బులు కావాలి.
డబ్బులు కావాలి.
బైక్ కొనాలంటే
బైక్ కొనాలంటే ఏం కావాలి మీకు? డ్రెస్ వేసుకోవాలంటే ఏం కావాలి? డబ్బులు కావాలి. గుడ్. డబ్బులు డబ్బులు ఎలా వస్తాయి? మీరు బాగా చదువుకుంటే, ఉద్యోగం చేస్తే డబ్బులు వస్తాయి. ఆ డబ్బులతో ఎంజాయ్ చేయొచ్చు. కానీ అన్ని మూలమైంది ఏంటి?
స్టడీ.
చదువు.
అప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం హ్యాపీగా ఉండాలంటే పర్ఫెక్ట్గా చదువుకోవాలి. చదువుకుంటే ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం వస్తే డబ్బులు వస్తే హ్యాపీగా ఉండొచ్చు. హ్యాపీనెస్ దేని మీద ఆధారపడింది? మీ చదువు మీద ఆధారపడింది. Okay, thank you.
question అడుగుతాను
Question answers ఏదైనా మీరు క్వశ్చన్ అడగండి యూత్ లేచి.
ఎవరైనా ఒక.